హలో, ఇప్పుడు నేను చూపించే వీడియో మీకు అవసరమయ్యే వీడియో అండి. అదేంటో చెప్తాను. నా పేరు Uma kiran. మనకి ఎప్పుడు వంటగదుల్లో మనం ఎంత నీట్గా శుభ్రంగా చేసుకున్నా చిన్న చిన్న పురుగులు ఉంటుంటాయండి.
సో నీకు పెట్టాను అది.
చాలా చాలా బాధపడాల్సి వస్తుందండి. ఎంత క్లీన్ చేసినా అవి వస్తూనే ఉంటాయి, అవి పోవు, ఏ మందులు వేసినా పోవు. అలాంటప్పుడు ఏం చేయాలంటే నేను చెప్తున్నాను చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇది చూసారు కదండి, ఇగో ఈ మందు అండి. చూసారండి, ఇగోటండి, ఇది నువ్వన్ purugula Mandu అండి. ఈ మందు కానీ ఒక వాటర్ బాటిల్లో ఒక కప్పు వేసి కలిపి 3 రోజులే 3 రోజులు మనం కిచెన్లో ఎక్కడెక్కడ సైడ్ ప్లేసుల్లోని మనం ఇది జల్లాలండి. ఈ వాటర్ని స్ప్రే చేయండి. మళ్ళీ తర్వాత ఆ గిన్నెలన్నీ శుభ్రం చేసుకొని మళ్ళీ కిచెన్ మళ్ళీ శుభ్రం చేసుకోవాలి. మూడే మూడు రోజులు మీరు ఇలా చేస్తే నువ్వన్ purugula Mandu కొట్టారనుకోండి, చిన్న పురుగులు అసలు బొద్దింకలాంటి అసలు ఏవి కనిపించవు. ఎందుకంటే నేను ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే చిన్న చిన్న పురుగులతో మనం చాలా బాధపడుతున్నామండి. అందుకు మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. మీరు కంపల్సరీ ఇది ఒకే ఒక కప్పు ఒక బాటిల్లో మీరు కలిపి వాటర్ని కలిపేసి ఆ వాటర్నే జల్లండి. 3 రోజుల్లో జల్లండి. 3 రోజులు జల్లిన తర్వాత చూడండి.
ఇగోటండి, నేను ఈ వాటర్లోని ఒక కప్పు వేసానండి. ఒక కప్పు వేసి ఇది కలిపి మనం ఏ సైడ్లో ఎక్కడైతే అక్కడ మనం గిన్నెలు ఉండే సైడ్ కాకుండా పక్క పక్కన మీరు జల్లండి. మూడే మూడు రోజులు చల్లండి, పురుగులు అన్నీ చచ్చిపోతాయి.